హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ బజ్జీ కర్రీ అండి. ఈ వంకాయ బజ్జీ కర్రీ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట. అన్నంలోకి చపాతీల్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని వంకాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు, ఒక గిద్దె సుమారు వాటర్ పోసుకోండి. చిన్న సైజ్ అంత నిమ్మకాయ అంత సైజు చింతపండు అండి, రుచికి తగినంత సాల్ట్, కొంచెం పసుపు వేసి ఒకసారి కలిదిప్పండి. ఇలా కలిదిప్పి ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉడకనియ్యండి. టెన్ మినిట్స్ అయిందండి, చూసారా పర్ఫెక్ట్గా ఉడికిందనమాట. ఇప్పుడు మనకి ఇది పప్పు గుత్త ఎనుపుకోవాలండి. పప్పు గుత్త ఇలా ఎనుపుకుందాం. ఇలా ఎనుపుకున్న తర్వాత ఇది తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి కచ్చాపచ్చి దంచుకున్న చిన్నెల్లిపాయ ముక్కలు, పోపు దినుసులు, కరివేపాకు, పచ్చి ఎండుమిర్చి వేసుకొని ఒకసారి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం ఎనుపుకున్నాం కదా వంకాయ బజ్జీ కూర, దాంట్లోకేసి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర అండి కట్ చేసి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ కూర. చపా అస్సలకి తింటే మీరు అస్సలు వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు ఈ కర్రీ అనేది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Bye friends.